ఇప్పుడు Rajahmundry Andhra Pradesh State Route Transport Corporation Rajamahendravaram నుండి వాడపల్లి వెళ్ళడానికి రావులపాలెం బస్ ఎక్కాము వయా బొబ్బర్లంక. తగ్గిదేలేట. ఇలాంటి షాపింగ్ మాల్స్ ఎన్నో ఇక్కడ రాజమండ్రిలో. శుభమస్తు షాపింగ్ మాల్ అంట. అయితే మనము ఈ రావులపాలెం బస్సులో వయా బొబ్బర్లంక వాడపల్లి టికెట్ వచ్చేసి, అంటే వాడపల్లి టెంపుల్ దగ్గర కాకుండా స్టేజ్ దగ్గర దించుతారనమాట. అక్కడ నుండి క్రాస్ అయిపోద్ది బస్సు, మనం మళ్ళీ ఆటోలో వెళ్ళాల్సి ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పర్ హెడ్ అనమాట. బస్ స్టాండ్ నుండి మన బస్సు బయలుదేరింది. ఇంకా నెక్స్ట్ వచ్చేది గోదావరి బ్రిడ్జి, అది కూడా చూద్దాం. ఇదే అన్నమాట మనము ధవళేశ్వరం బ్యారేజ్ పైకి వెళ్తున్నాం ఇప్పుడే. చాలా అద్భుతంగా ఉంటుంది బ్యారేజ్. జై హనుమాన్, శ్రీ సాయి హనుమాన్ మందిరం చూడండి. ఇదన్నమాట ధవళేశ్వరం బ్యారేజ్. ధవళేశ్వరం బ్యారేజ్ అంటారు దాన్ని. మన సోషల్లో లేదా గోదావరి మొత్తం ఇక్కడ ఈ గేట్లు ఇప్పితే ఈ గేట్లు ఇప్పితే మొత్తం సముద్రంలో కలుస్తుంది అర్థం. ఇది కాలువ గట్టుకు వదిలేసిన వాటర్ చూడండి, గోదావరి మొత్తం. సో ఇటువైపు నీళ్ళు వదిలితే ఇక్కడ నుండి బంగాళాఖాతంలో కలుస్తాయి అన్నమాట. ఇక్కడ అంతర్వేదిలో. Welcome to cotton barrage, Sir Arthur Cotton barrage. Back side water ఉన్నాయి చూడండి. ఈ ధవళేశ్వరం బ్యారేజ్ గేట్లు విప్పితే వరదలు వచ్చినప్పుడు ఇక్కడే ప్రధాన ఘట్టం నడుస్తుందన్నమాట. కింద వాటర్ ప్రతి రోజు కొన్ని వదులుతూనే ఉంటారు. ఇక్కడ రెగ్యులర్గా వాటర్ వస్తూనే ఉంటుంది. ఈ వాటర్లో అందరూ సమ్మర్లో అయితే ఫుల్గా స్నానాలు చేస్తారు. గోదావరి చూడండి ఎంత విశాలంగా ఉంది, చాలా సూపర్ ఉంది.
ఇదే అన్నమాట. గోదావరి ఫుల్గా ఉంది, వాటర్ చాలా ఆపారు. Gate number thirty three, thirty four, thirty five, thirty six, thirty seven ఎన్ని ఉంటాయో చూద్దాం. ఫుల్ స్విమ్మింగ్ పూల్ కూడా పనికిరాదు, అంత ఫ్రెష్గా ఉంటాయి వాటర్ ఇక్కడ, ఎక్సలెంట్గా ఉంటాయి. మనకు ఛాన్స్ ఉంటే మంచిగా ఈత కొడదాం, కానీ టైం కాదు ఇప్పుడు. చూడండి గోదావరి, ఇటు సైడ్ గోదావరి. ఈ గోదావరి వరదలు వచ్చినప్పుడు గేట్లు తీస్తే ఇటువైపు వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి అంతర్వేదిలో బంగాళాఖాతంలో కలుస్తుంది అనమాట. ఇవి అరవై మూడవ గేటు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై గేట్లు అన్నమాట. ధవళేశ్వరం బ్యారేజ్ ఉన్నటువంటి గేట్లు డెబ్బై, డెబ్బై గేట్లు ఎత్తేస్తారు వరదలు వచ్చినప్పుడు. ఇంకా మంచిగా కనువిందు చేసేటటువంటి సుందర దృశ్యాలు ఉంటాయి ఈ రూట్లో. ఇది బొబ్బర్లంక వయా వెళ్తుందన్నమాట. రాజమండ్రి నుండి వాడపల్లి వెళ్ళడానికి ఈ బస్సులో చాలా బాగుంటుంది ప్రయాణం చేస్తే. మరో Godavari. Okay okay sir. Driver గారు కూడా చాలా సహకరిస్తున్నారు, వీడియో తీసుకోమంటున్నారు. దీనికి కూడా గేట్లు ఇరవై ఒకటి ఉన్నాయి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు. జాలర్లు అయితే చేపలు పట్టేది పడుతున్నారు అక్కడ నుండి ఇక్కడ దాకా. ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై.
నలభై మూడు గేట్లు ఉన్నాయి దీనికి. ఇది ర్యాలీ అన్నట్టు, ర్యాలీ అంటే పద్దెనిమిది కిలోమీటర్లు వాడపల్లి ఇక్కడ నుండి. జై హనుమాన్. హనుమాన్ చూడండి ఎంత బాగుంది విగ్రహం. పక్కనే కెనాల్. చెట్లు చూడు, ఆ ఇట్లా ఆ ఇట్లా కప్పేస్తాయి. ఈ అరటి తోట, అరటి తోట. ఆ అవునవును, అరటి తోట చూడండి ఎంత విస్తరించిందో. కొబ్బరి తోట, అరటి తోట. Right right, pyramid pyramid, yeah pyramid. అది అరటి తోట. అన్ని పూతరేకుల షాప్స్ ఉన్నాయి ఎక్కువ.
ఆత్రేయపురం అన్నమాట ఇది. ఆత్రేయపురం మెయిన్ రోడ్డు. ఇక్కడే అన్ని పూతరేకుల షాప్స్ ఉన్నాయి. ఆత్రేయపురం బస్ స్టాండ్లోకి వెళ్తుంది గ్రామం.
ఇంకోటి ఉందని షూటింగ్ స్పాట్ లొల్ల లోపల.
లొల్ల. సో ఇది ఆత్రేయపురం గ్రామం అన్నమాట. మనం ఆత్రేయపురం పూతరేకులు అని అంటాం కదా, ఆ గ్రామం ఎంత బాగుంది చూడండి. అన్ని కొబ్బరి చెట్లు, ప్రశాంతంగా హైలైట్గా ఉంది. ఇది బస్ స్టాండ్ వరకు వెళ్ళుద్ది అన్నమాట బస్సు. మళ్ళీ రిటర్న్ ఇదే రోడ్లో మళ్ళీ మెయిన్ రోడ్కి వచ్చేస్తుంది. ఇది ఊర్లోకి పోవాలంటే ఇట్లా వెళ్ళాలి లోపలికి ఆత్రేయపురం. ఇది బస్ స్టాండ్. ఆంజనేయ స్వామి ఉన్నటువంటిది విగ్రహం ఉంది అక్కడ, అది బస్ స్టాండ్ అన్నమాట. బస్సు అయితే ఊపు ఊపుతాను. జై హనుమాన్. ఇక్కడ మళ్ళీ రిటర్న్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి దారిలోనే వెళ్తుంది లెఫ్ట్ సైడ్. మనం రైట్ నుండి వచ్చాము ఇప్పుడు బస్ స్టాండ్ లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ ప్రభాస్ ఫోటో చూడండి ఎట్లా కట్అవుట్ పెట్టాను. మళ్ళీ ఈ వైపు వెళ్ళొద్దు అన్నమాట. ఇవన్నీ పూతరేకుల షాపులే. ఎక్కడ చూడు షాప్సే షాప్స్. అప్పటిదప్పుడే రెడీ చేసుకుంటే ఇస్తారంట వాళ్ళు. ఇవన్నమాట ఆత్రేయపురం పూతరేకులు.
ఇక్కడ నుండి మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మరియు తెలంగాణ మొత్తం సప్లై అవుతాయి. అంటే ఇక్కడ నుండి ఫేమస్ అన్నమాట. ఆత్రేయపురం పూతరేకులు అంటే ఫేమస్. ఈ క్లైమేట్ అంతా వర్షాకాలం వస్తే అప్పుడే చిగురించే ఆకులతోటి పచ్చదనంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వర్షం పడుతుంటుంది, దుమ్ము ఉండదు చెట్ల మీద కాబట్టి హైలైట్ ఉంటుంది.
అప్పుడు రైట్ సైడ్ వ్యూస్ బాగుంటది, తీసుకోండి.
ఆ,
రోడ్డు చాలా బాగుంటది.
ఆ చెట్టు ఆ వేర్లతో సహా ఉంది చూడండి. చెట్టు చూసారు, అక్కడ షూటింగ్స్ అయినాయంట. లొల్లా ఇక్కడ. ఓకే సార్, వాడ వా- వాడపల్లి సార్.
KARIMNAGAR నుంచి వస్తున్నారు కదా,
ఆ, ఆ.
ఏ పోతారు?
అక్కడ నుండి కాళేశ్వరం, కాళేశ్వరం ధర్మపురి.
ఆ? ఇక్కడ చేప కన్నా అక్కడ చేప రుచి ఎక్కువ.
ఆ, చేప
యా.
స్టాప్ అన్నమాట వాడపల్లి వెళ్ళడానికి. Thank you sir, thank you.